WFTU ఆవిర్భవించినటువంటి రోజు. మరి WFTU ఆవిర్భవించిన దగ్గర నుంచి అనేక కార్యక్రమాలు చేపట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గ సమస్యలే కాకుండా ప్రజా సమస్యలను కూడా పరిష్కారం చేస్తూ ఉన్నారు. మరి దీంట్లో భాగంగా ఈరోజు AITUC, CITU, AIUTC ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి దీనికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కామ్రేడ్ రమ గారు, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జేవి వెంకటేష్ గారు, అలాగే AITUC నాయకులు ఆంజనేయులు గారు, మరి ఈ మూడు సంఘాల నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదర సోదరుమణులందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈనాడు కార్మిక రాజ్యాలుగా ఉన్నటువంటి కమ్యూనిస్టు దేశాల్ని కూలగొట్టిన తర్వాత అమెరికా అంతర్జాతీయంగా నేనే మునగాడిని, నా మాటే అందరు వినాలి, లేకపోతే నేను యుద్ధమైనా తీసుకొస్తా, లేకపోతే మొత్తం అందరి మధ్యలో తగాదాలు పెట్టి తమాషా కూడా చూస్తా, ఆ శక్తియుక్తులు నాకున్నాయి కాబట్టి నేను చెప్పినట్టు వినాలని చెప్పి మొత్తం యావత్ ప్రపంచంలో ప్రపంచీకరణ విధానాలు తీసుకొచ్చి ఎల్పిజి కార్యక్రమాల్ని నిరాఘాటంగా కొనసాగిస్తూ, ముఖ్యంగా శ్రమజీవుల్ని, కార్మిక వర్గాన్ని దోపిడీ చేస్తూ యాజమాన్యాల ముందు కార్మికుల బానిసల్లాగా చేసినటువంటి పరిస్థితి పంతొమ్మిది వందల తొంభై నుంచి మనం ఇప్పుడు దాకా చూస్తూ ఉన్నాం. ఇంతేకాకుండా రష్యాని రష్యా మీద ఒత్తిడి తెచ్చి రష్యాని లొంగ తీసుకోవాలనే ఉద్దేశంతో రష్యా పక్కన ఉన్నటువంటి ఉక్రెయిన్లో ఉక్రెయిన్కి రష్యాకి మధ్యలో తగాదా పెట్టి యుద్ధం చేపిస్తూ వాళ్ళకి ఆయుధాలను సప్లై చేసుకుంటూ ఇప్పుడు ఇవాళ అమెరికా వ్యాపారం చేసుకుంటా ఉన్నది అనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్యలో చిన్న చిన్న తగాదాలు ఉంటే వాటిని పెంచి పోషించి ఇవాళ మొత్తం ఇజ్రాయెల్కి ఆయుధాలు సప్లై చేస్తూ సిగ్గు లేకుండా ఆ దేశాధ్యక్షుడు ఏమంటా ఉన్నాడంటే, మేము ఖచ్చితంగా ఇజ్రాయెల్ను ప్రోత్సహిస్తాం, ఇజ్రాయెల్కి మద్దతు తెలుపుతాం, ఇజ్రాయెల్ గెలిచేటట్టు చేస్తామని చెప్పి మాట్లాడుతూ ఆయన ఆయుధాలను సరఫరా చేసుకునేటటువంటి వ్యాపారం చేసుకుంటా ఉన్నాడు. మరి యుద్ధం ద్వారా సామ్రాజ్యవాదానికి ఆ దేశాలకి లాభం ఉంటుంది కాబట్టి యుద్ధం వద్దు, శాంతి కావాలి, అందరం చాలా మంచిగా బతకాలి అనేటటువంటి పద్ధతిలో మనం ఇవాళ పోరాటం చేస్తా ఉన్నాం. ఎక్కడైతే మనకు అవకాశం దొరికిందో ఆ అవకాశాన్ని తీసుకొని మొత్తం మనం ఏంటంటే దానికి సంబంధించినటువంటి నిరసన కార్యక్రమాలు ఏదో ఒక రూపంలో మేము వారికి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ కార్మిక కార్మికులు వంద సంవత్సరాల పాటు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలని పూర్తిగా రద్దు చేసి ఇరవై తొమ్మిది చట్టాల స్థానంలో నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఆ లేబర్ కోడ్లో ఏముందంటే కార్మికుడికి పర్మనెంట్ ఉద్యోగం ఇక ఉండదు, ఇక భవిష్యత్తులో ఉండదు, కేవలం కాల పరిమితితో కూడుకున్న ఉద్యోగాలు మాత్రమే ఉంటాయి. అంతేకాకుండా ఎనిమిది గంటల బదులు పన్నెండు గంటలు పనిచేయాల్సినటువంటి పరిస్థితి వస్తా ఉంది. అంతేకాకుండా చట్టబద్ధంగా సమ్మె చేసే హక్కుని కార్మిక వర్గం కోల్పోతా ఉంది. స్టాండింగ్ ఆర్డర్స్ లో కూడా విపరీతమైనటువంటి మార్పులు చేశారు. ఐడి యాక్ట్ లో విపరీతమైనటువంటి మార్పులు చేశారు. నామమాత్రంగానే కార్మికులకు హక్కులు ఉన్నాయనే విషయాన్ని కూడా మనం గమనించాలా. కార్మికుడు ఇష్టంతో ఈఎస్ఐ ప్రావిడెంట్ ఫండ్ కట్ చేస్తామని చెప్పి అది కట్ చేయకుండా ఉండే విధంగా లూప్ హోల్స్ ఇచ్చే యాజమాన్యాలకి ఎంకరేజ్మెంట్ చేస్తా ఉన్నారు. ఆ కోర్సు చూస్తే మొత్తం యాజమాన్యాలకు అనుకూలంగా ఉన్నాయి తప్పిస్తే కార్మికులకు ఒక్క పర్సెంట్ కూడా అనుకూలంగా లేవనే విషయాన్ని మనం గమనించాలా. ఇప్పుడు నరేంద్ర మోడీ కానీ లేకపోతే అమెరికాలో ఉన్నటువంటి అమెరికా అధ్యక్షుడు వాళ్ళందరూ కానీ ఈ సామ్రాజ్యవాదాన్ని వీళ్ళు వదిలిపెట్టరు కాబట్టి వీళ్ళ మీద పోరాటం తప్ప ఇంకో మార్గం లేదు. యుద్ధాన్ని వెంటనే ఆపేయండి, ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపేయండి, ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధాన్ని ఆపేయండి, భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి న్యాయం చేయండి, చేయకపోతే మీకు నూకలు చెల్లుతాయని చెప్పి ఈ సందర్భంగా వారందరినీ హెచ్చరిస్తూ కార్మిక వర్గ పోరాటాలను ముందుకు తీసుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నశించాలి, నశించాలి, నశించాలి,
వర్ధిల్లాలి అమెరికన్ యుద్ధోన్మాదం వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఎనిమిది గంటల పని విధానం కోసం కొట్ల పోరాడుదాం.
పోరాడదాం, పోరాడదాం,
ఎనిమిది గంటల పని విధానం కోసం పోరాడుదాం.
పోరాడదాం, పోరాడదాం,
లేబర్ కోడ్లు రద్దయ్యేదాకా పోరాడుదాం.
పోరాడదాం, పోరాడదాం.
నాలుగు లేబర్.